ఈ దీపావళి పండుగను పురస్కరించుకొని ఈ నెల ఇరవైవ తేదీన సంజీవనగర్ రామాలయంలో దీపావళి పండుగ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు పేర్కొన్నారు. అందులో భాగంగా సంజీవనగర్ రామాలయంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఉదయం ఎనిమిది గంటలకు పంచామృత అభిషేకం, తదుపరి పది గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ హృదయ హోమం, అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి విశేష అలంకారము, ఉచిత సామూహిక శ్రీ ధనలక్ష్మి పూజలకు మొదలగు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. లోక కళ్యాణం కోసం మేము చేస్తున్న ఈ విశేష దైవ కార్యక్రమాలకు భక్తాదులందరూ ఈ విశిష్టమైన రోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కటాక్షం పొందుకోవాలని కోరారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో మహాలక్ష్మి అమ్మవారి అమ్మవారికి దీపావళి సందర్భంగా ఈ నెల ఇరవైవ తేదీ అంటే వచ్చే సోమవారం రోజు ఉదయం ఎనిమిది గంటలకు పంచామృత విధాన అభిషేకము, తదుపరి నారాయణ హృదయ హోమము కార్యక్రమం నిర్వహించబడును. ఈ యొక్క హోమాల్లో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే మీ యొక్క పేర్ల ఆఫీసు నందు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ దీపావళి సందర్భంగా సాయంత్రం ఏడు గంటలకు సామూహిక ఉచిత ధనలక్ష్మి పూజ కూడా నిర్వహించబడును. ఎవరైనా పాల్గొనదలసిన భక్తులు ఉంటే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి కార్తీక మాసం ప్రారంభమగును. కార్తీక మాసం సందర్భంగా భగవత్ సేవా సమాజ్ నిర్వహిస్తున్న శివాలయం నందు అనేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా నవంబర్ ఐదో తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం పది గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించబడును. కావున ఎవరన్నా పాల్గొనదలుచుకుంటే మీ యొక్క పేర్లు ఆఫీసు నందు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఆ ఐదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు సహస్ర దీపోత్సవము, తదుపరి జ్వాలాతోరణ కార్యక్రమం కూడా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
చాలామందికి దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి, ఇరవయో తారీఖ ఇరవై ఒకటో తారీఖ అనేది ఒక అనుమానాస్పదంగా ఉంది. మామూలుగా ఆశ్వయుజ అమావాస్య రోజు ఈ దీపావళి పండుగ జరుపుకుంటాము. ఈ నెల ఇరవయో తారీఖు అమావాస్య గడియలు మధ్యాహ్నం మూడు గంటల తదుపరి వచ్చుచున్నది. కావున ప్రతి ఒక్కరూ ఈ దీపావళి ఇరవయో తారీఖు అనగా సోమవారం మధ్యాహ్నము అమావాస్య రోజే ఈ పండుగ జరుపుకోవాలి కాబట్టి ఇరవయో తారీఖు జరుపుకొనుచున్నాము. ఇందులో భాగంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు సంజీవనగర్ రామాలయంలో వెలిసిన మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. అందులో భాగంగా ఉదయం ఎనిమిది గంటలకి ఉదయం మహాలక్ష్మీదేవికి పంచామృత అభిషేకము, అదేవిధంగా ఉదయం పది గంటలకి లక్ష్మీనారాయణ హృదయ హోమము, అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు సామూహిక ఉచిత లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన మొదలగు కార్యక్రమాలన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుచున్నాము. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి కార్తీక మాస పాడ్యమితో మొదలగుచున్నది. ఈ కార్తీక మాసంలో సంజీవనగర్ రామాలయంలో వెలిసిన శివపా శివపరమాత్ములకి ప్రతి నిత్యం అభిషేకం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ కార్తీక మాసాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచు.